హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అరిటాకుల్లో అన్నం తిని ఎంతకాలమైందో కదా. పూర్వం మన తాతల కాలంలో అరిటాకుల్లో భోజనం చేసేవారు. ఇప్పుడంటే రకరకాల మార్పుల వల్ల ఆ సాంప్రదాయం తగ్గిపోయినా కొందరు మాత్రం మన తెలుగింటి సాంప్రదాయాలను పాటిస్తూనే ఉన్నారు. కొందరు శుభకార్యాలకు అరిటాకులే వాడుతున్నారు కదా. కొన్ని హోటల్స్లో ఇప్పటికీ అరిటాకులోనే భోజనం పెడుతున్నారు. వండిన పదార్థాలకు రుచిని తీసుకువచ్చే అరిటాకుల్లో భోజనం చేయడం వల్ల రకరకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటాం కదా. మరి ఆ అన్నంని అరిటాకులో తింటే ఆరోగ్యానికి, సాంప్రదాయానికి ఎంతో మంచిది. అంతెందుకు, అరిటాకుల్లో మన శత్రువు కూడా ప్రశాంతంగా భోజనం చేయగలడు. అదెలాగంటారా? శత్రువుకి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో విషం కలిపారేమో అన్న భయం కూడా ఉంటుంది. అదే అరిటాకులో భోజనం పెడితే ఒకవేళ విషం కలిపితే ఆ ఆకు నల్లగా మారి అన్నంలో విషం ఉంది అని తెలియజేస్తుంది. కనుక అరిటాకులో అన్నం పెట్టినప్పుడు మన శత్రువు కూడా ప్రశాంతంగా భయం లేకుండా కడుపు నిండా అన్నం తింటారు. అరిటాకు విస్తరలో భోజనం చేస్తే పేగులోని క్రిములు నాశనం అవుతాయి. అరిటాకులలో ఎక్కువగా పాలీఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇది ఎక్కువగా ఉండటం వల్ల మన శరీరానికి కావలసినంత రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అరిటాకులో పొటాషియం సమృద్ధిగా ఉండటం వల్ల మన శరీరానికి సరిపడినంత పొటాషియం అందుతుంది. దాంతో గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గుతాయి. అదేవిధంగా మన శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా ఆకలి పెరుగుతుంది, గ్యాస్ సమస్యలు, అసిడిటీ, కడుపుబ్బరం, కాలేయం, కిడ్నీ సంబంధిత సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇప్పటి పిల్లలకు కూడా ఇలా తినడం మనం నేర్పించాలి. అరిటాకులో భోజనం పెట్టడం అనేది మనకి ఎదుటి వాళ్ళ మీద ఉన్న గౌరవానికి ప్రతీక కూడా. ఈ అరిటాకు యొక్క ఉపయోగాలు తెలుసుకున్నాం కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.